కనకనక గజ్జలు కనక పాపిట బొట్టు మగులనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం సదా శివమంగళం జయ జయమంగళం సదా శివమంగళం. నల్ల చీర కట్టి నల్ల రైకే తొడిగి నల్ల నాగుల కట్ట చేతబట్టి నల్ల నాగుల కట్ట చేతబట్టి కనకనక గజ్జలు కనక పాపిట
ఎన్ని పోసినావు?
నిన్న వ్లాగ్ వన్లో చూడుచూ ఉండొచ్చు. దాని తర్వాత తిన్న తర్వాత నైట్ ఇలా మళ్ళీ దీపావళి అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. నోముల తెల్లారి కూడా మా వారు కూడా వచ్చారు. Hi hello welcome back to our channel N middle class vlogs. Continue vlog అండి ఇది. ఇందులో వచ్చేసి మళ్ళీ తెల్లారి నుంచి మళ్ళీ పూజ చేసుకున్నాం కదా, నోముల వ్రతం చేసుకున్నాం కదా, అది అయినాక మళ్ళీ తెల్లారి నుంచి ఏం జరుగుతుందో ఈ వ్లాగ్ అంతా ఫుల్ వీడియో చూసేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.
మంగళం సదా శివమంగళం. తెల్ల చీర కట్టి తెల్ల రైకే తొడిగి తెల్ల నాగుల కట్ట చేతబట్టి తెల్ల నాగుల కట్ట చేతబట్టి కనకనక గజ్జలు కనక పాపిట బొట్టు అమిరనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం సదా శివమంగళం జయ జయమంగళం సదా శివమంగళం. ఎర్ర చీర కట్టి ఎర్ర రైకే తొడిగి ఎర్ర నాగుల కట్ట చేతబట్టి ఎర్ర నాగుల కట్ట చేతబట్టి కనకనక గజ్జలు కనక పాపిట బొట్టు అమిరనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం సదా శివమంగళం జయ జయమంగళం సదా శివమంగళం. పచ్చ చీర కట్టి పచ్చ రైకే తొడిగి పచ్చ నాగుల కట్ట చేతబట్టి పచ్చ నాగుల కట్ట.
తెల్లారి కూడా ఇలా మొత్తం బియ్యం ఎత్తి సామాన్ అంతా తీసి పెట్టిన తర్వాత అక్కడున్న బియ్యం నైవేద్యం పెట్టి ఇలా మొక్కుతాం. పాట మళ్ళీ మంగళహారతి పాడి మా అమ్మమ్మ పాడిందనమాట. అది నిన్నటిది, ఈ రోజు మళ్ళీ తెల్లారి అనమాట, తర్వాతి రోజు అనమాట ఇదంతా. ఇట్లా పూజ చేసి మళ్ళీ హారతి అందరిది తీసుకున్నాక ఇట్లా ఇంటి నిండా అంతా ధూపం నైవేద్యం అంతా వేసి ధూపం వేసిన తర్వాత హారతిచ్చి మేము ఇలా చేసుకుంటాం అనమాట. దాని తర్వాత అందరం తల ఎవరేమైతే నోముకున్నామో ఫస్ట్ మా అమ్మ మొక్కింది, మొక్కుతుందన్నమాట ఇక్కడ. తర్వాత అందరం తల ఒక్కొక్కరం ఒక్కొక్కరం మొక్కుతామన్నమాట. అప్పటి వరకు ఇంకా మళ్ళీ దాని అక్కడ పెట్టిన అన్ని వడ్ల సామాను ఇంక ఇట్లా నైవేద్యం పెరుగు బెల్లంతో ఇట్లా పెడతాం నార్మల్గా రైస్ పెట్టి. ఇంకా అందరం బయటకు వచ్చేసి ఇలా దండలు అయితే బయటికి తీసుకొచ్చుకున్నాము. ఇంకా తయారయ్యి అందరూ రెడీ అయినారు, నేనే రెడీ కాకుండా ఇంతకు ముందుకు. ఇలా అందరం అయితే బొట్టు గంధం అన్నీ పసుపు పెట్టేసుకొని అక్కడ నోము దగ్గర పెట్టిన అన్ని బూరెల కానుంచి నైవేద్యం అంతా బయటికి తీసుకొచ్చి నోముల దండలు అయితే వేసుకుంటామండి. అదంతా చూడండి, అంత సరదాగానే ఉంటుంది. ఇంకా ఆకులు కానుంచి తమలపాకులు కూడా అన్నీ తినేస్తామండి. గౌరమ్మని మింగడము, ఇంకా తమలపాకులు కాసు అవన్నీ పెట్టుకొని సున్నం పెట్టుకొని తింటామన్నమాట. తిన్న తర్వాత నోరు ఎలా పండిందని అందరం చూసుకుంటాము. దాని తర్వాత దండలు ఎలా వేసుకుంటామో చూసేయండి. దీంట్లో
గట్టిగానే సౌండ్ వినాలి.
ఎల్లకాలం మమ్మల్ని ఎత్తుకో, ఏడాదికోసారి నిన్ను ఎత్తుకుంటాం. ఎల్లకాలం మమ్మల్ని ఎత్తుకో, ఏడాదికోసారి నిన్ను ఎత్తుకుంటాం. ఎల్లకాలం మమ్మల్ని ఎత్తుకో, ఏడాదికోసారి నిన్ను ఎత్తుకుంటాం. తల్లి గౌరమ్మ తల్లి, నీ భక్తుల చేత ఎల్లకాలం మమ్మల్ని ఎత్తుకో, ఆరుగాలము మమ్మల్ని ఎత్తుకో, ఏడాదికోసారి.
ఏవి నీవే?
ఇవి ఫస్ట్ నా చేతిలో
ఇవి చేతులు వేయాలా ఫస్ట్? ఇవేం నీదేనా? అన్నీ నింపాలి ఒకరే, అన్నీ నింపాలి ఒకటే.
దండలు వేసుకున్న తర్వాత ఇట్లా వడైతే అమ్మవారి దగ్గర పెట్టిన కుడుకలు, పసుపు కొమ్ములు, బూరెలు, పండ్లు అన్నీ వడైతే నింపుకుంటాం అన్నమాట. అందుకే ఫస్ట్ మా అమ్మకైతే నింపుతున్నాము మొక్కుకుంటూ. దాని తర్వాత ఇంకో తర్వాత తర్వాత ఎవరెవరు నోముకున్నామో వాళ్ళందరికీ ఇలానే వన్ బై వన్ ఇలా చేసుకుంటాం అన్నమాట. దండలు ఫస్ట్ వేసుకొని మన ఏడాదికి ఒకసారి కదా చేసుకునేది నోము, అందుకనే ఇట్లా మొక్కుతామన్నమాట.
అయితే నోములు చాలామంది నోముకోరు, కొంతమంది నోముకుంటారు. అందులో ఎందుకు నోముకోరంటే నోములు అనేది వంశం అంటే కొంతమందికి వంశపారంపర్యంగా అంటారు, కొంతమంది ఏమో నోములున్న ఇష్టం ఉండి కూడా నోముకుంటారు. ఒకప్పుడు నోములు అంటే మొత్తం ఇంటికి కలర్స్ వేసి సున్నం చేసేది ఉండేదన్నమాట ఒకప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి. అప్పటి నుండి అయినా కానీ పాత ఇల్లులు ఉన్నప్పుడు సున్నం చేసి ప్రతి పండగకి నోము పండగకి సున్నం వేసి నోముతుండే, కొత్తగా అవుతుండే. మొత్తం శుభ్రం చేసుకొని గౌరమ్మకు అనేది నోములు అనేది చేస్తారనమాట. ఈ విషయం ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ ఎవరైనా నోముకుంటే ఎలా నోముకుంటారో కూడా కామెంట్ చేయండి. మా అమ్మ చెప్పింది కదా రథం అది కొంతమందికి పందిరి ఉంటుంది, కొంతమందికి లేదు అనేసి. అదైతే కన్ నిజమండి, కొందరికి ఉంటుంది, కొందరికి లేదు. రథం లే అదే కొందరికి పందిరి అనేది ఉంటుంది, కొందరికి పందిరి లేకుండా నోము అనేది చేసుకుంటారనమాట. అలా నోముకునే వాళ్ళు వసతి లేనప్పుడు ఇలా ఒక్కొక్కసారి ఇంట్లో పరిస్థితులు బట్టి నోముకోలేము కదా, వాళ్ళు ఇలా వేరే వాళ్ళ ఇంట్లో దగ్గరకు వచ్చి ఇట్లా నోము అన్ని దండలు తీసుకొచ్చుకొని ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా మేము కూడా అందరం ఇలానే చేస్తున్నాము. మా అమ్మ వాళ్ళు అలా ప్రతిసారి అయితే నోముతున్నారు. ఇంకా వీలు పడ్డ కాడికి ఇల్లంతా శుభ్రం చేసుకొని కడుక్కొని ఆవు పంచకం చల్లి ఇలా నోములు అయితే చేస్తారు. ఇప్పట్లో రంగులు మళ్ళీ మళ్ళీ వేయాలంటే కుదరదు కదా, అందుకని ఈ ఇప్పుడు ఈ విధంగా ఇల్లంతా శుభ్రంగా కడుక్కొని నోములు అయితే నోముకుంటున్నారు. ఇంకా కడుక్కోవడమే కదా అనేసి ఎందుకు పడగొట్టడం అని అమ్మ వాళ్ళైతే నోముకుంటున్నారు. మా కోసం అన్నా బయట వెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారని అమ్మ వాళ్ళైతే నోములు చేసి నా మమ్మల్ని మా అమ్మలను కూడా అక్కడే నోముకోవడానికి చేస్తున్నారనమాట. కొందరు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా నోములు. ఈ నోములు అనేది ఎవరైనా నోముకోవచ్చు అంటారు. కొంతమంది ఎట్లా అంటే నోములు పెద్దల నుంచి నోముకుంటూ వస్తే మేము పిల్లలకు పట్టిస్తే అలా నోముకుంటారనమాట. ఇది అట్లా కాకుండా కూడా పెద్దలు చెప్పిన మాట ఏమిటంటే, నోముదండ ఏడన్నా పడిపోయి ఉంటే నోముదండ దొరికినా కూడా అదృష్టంగా భావించి ఇంట్లో నోములు అనేది నోముకోవచ్చంట. ఇది ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని గౌరమ్మకు మంచి ఒక్క పొద్దుండి ఎవరైనా నోముకునే నోము దండ దొరికితే అదృష్టం అని అంటారు. ఇంకా అలా కూడా నోముకోవచ్చంట వంశపారంగా లేకున్నా కూడా. ఇది పెద్దలు చెప్పిన మాట. అందులో మా అమ్మ నాకు కూడా చెప్పిందనమాట. అలా మీకు కూడా తెలిసి ఉంటుందో తెలియదు కానీ నాకు తెలుసు కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో గౌరమ్మకు కావాల్సిన సామాన్లు నిన్న కొన్ని చెప్పాము కదా, అందులో ఈ నోముల దండలు ప్రత్యేకం అన్నమాట. పసుపు కుంకుమ బొక్క అని దొరుకుతుంది అన్నమాట. ఇవి మనకు అవి కుంకుమ పసుపు అమ్మే వాళ్ళ దగ్గర మా ఊర్లో అయితే అవి అమ్మటోళ్ళు వస్తారు, ఎప్పుడు దండలు తీసుకొని వస్తారు. ఇప్పుడు ఒక ఆమె రాకుండా అయింది, అక్కడ వెళ్ళి తెచ్చుకుంటాము నోము దండలు దొరికే దగ్గర. ఇవన్నీ అక్కడే కట్టిస్తారు. ఇవి అమ్మవారి ముంగల పెట్టి గౌరమ్మ ముంగల పెట్టి నోముకుంటారు. అవే దండలు ఇప్పుడు మేము వేసుకుంటున్నాము. ఇవి చాలామంది ఎలా చేస్తారో తెలియదు, మీకు తెలిసి ఉంటే కూడా ఈ విషయం కూడా నాతో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ అమ్మవారి అయిపోయింది. తర్వాత మా అత్తమ్మ, మా పిన్ని, తర్వాత నేను వేసుకుంటున్నాను. వన్ బై వన్ ఏడాదికి ఒక్కసారి నిన్నెత్తుకుంటాం, ప్రతిసారి మమ్మల్ని చూసుకో అని అట్లా చెప్పుకుంటూ ఎల్లవేళలా మమ్మల్ని చూసుకో, ఏడాదికి ఒకసారి నిన్ను ఎత్తుకుంటామని అమ్మ చెప్పింది ఇందాక. అలా అనుకుంటూ వేసుకుంటాం అన్నమాట. ఎప్పుడు ఇంట్లో సుఖ సంతోషాలు, అభివృద్ధి, ఆర్థికంగా అన్ని విధాలుగా మంచిగా ఉండాలి, ఆమె ఎప్పుడు మన మీద దయ ఉంచాలని అలా చెప్పుకుంటూ వేసుకుంటున్నాం అన్నమాట. అట్లా అంటే ఆమెకు అది అట్లా చెప్పినట్టు అనమాట. ఇంకా మీ ఇలానే చేస్తారా మీ సైడ్ కూడా కూడా చెప్పేసేయండి. ఇట్లా వేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన కొన్ని అక్షంతలు ఉంటాయి, అవన్నీ ఇట్లా వేయించుకుంటాం అన్నమాట. వేయించిన తర్వాత ఈ అక్షంతలు తీసుకొని వెళ్ళి అందరం వేసుకున్న తర్వాత బయటికి అయితే వెళ్ళి సూర్య నమస్కారం చేసి మొక్కుతాము. అదైతే మీకు వీడియో వస్తుంది చూడండి. అలాగే ఈ వీడియో ఎంత దూరం చూసారు కదా, like and subscribe, all subscribe button మీద నో ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ బయటికి వచ్చి సూర్య నమస్కారం అయితే చేసుకుంటున్నాము. అన్నీ వేసుకున్న తర్వాత బయటకు వచ్చి వడి నింపిన తర్వాత ఇలా వచ్చి బయటకు వచ్చి మొక్కుతాం అనమాట. సూర్యునికి మొక్కి అక్షంతలు అయితే మీన వేసుకొని వెళ్తాము. మా పండుగ స్పెషల్ అయితే ఇట్లా ఉంటుంది. నోములు దీపావళికి నోముకుంటాము, కొంతమంది పున్నమికి నోముకుంటారు, కొంతమంది దశమికి నోముకుంటారు అనమాట. అమ్మ వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు దీపావళి అప్పుడే, అంటే అమావాస్యనే చేస్తారు. తర్వాత ఇంట్లో భర్తల ఆశీర్వాదం కూడా అందరం దండలు నోము దండలు చేతులకు కట్టుకొని భర్తల ఆశీర్వాదం తీసుకున్నారు. మా వారైతే బయటికి వెళ్ళిపోయారు, ఉండలేదు. ఇంకా నేనైతే తీసుకోలేదు. ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.